హలో అండి, welcome back to our Suman Guru education YouTube channel. ముందుగా ఈ వీడియో మీద క్లిక్ చేసిన ఫాలోవర్స్ అందరికీ కూడా స్పెషల్ థ్యాంక్స్ని తెలుపుకుంటున్నాను. డియర్ ఫాలోవర్స్, మనం తెలుగు కంటెంట్ గురించి మాట్లాడుకుంటున్నాం. Telugu content A P Mega D S C school assistants మరియు trained graduate teachers T G T, school assistants మరియు టీజీటీ వాళ్ళని పరిశీలన చేస్తే ఇక్కడ మనకి సిలబస్ మనం బాగా గమనించినట్టుగైతే చూడండి, ఇక్కడ మనకి రెండవ యూనిట్, మూడవ యూనిట్ అంటే టెక్స్ట్ బుక్ పార్ట్లో రెండవ యూనిట్, మూడవ యూనిట్ పదజాలం మరియు భాషాంశాలు అనేవి మనం చూడొచ్చు. టెక్స్ట్ బుక్ పార్ట్లో రెండవ యూనిట్, మూడవ యూనిట్ బాగా చూసుకోండి, ఇది టెక్స్ట్ బుక్ పార్ట్. అలాగే జనరల్గా రెండవ యూనిట్, మూడవ యూనిట్ తెలుగు భాషా చరిత్ర మరియు సాహిత్య విమర్శ అనేవి ఉన్నాయి. కానీ ఇక్కడ ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు గల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠ్య పుస్తకాలు అని చెప్పి ఇక్కడ పేర్కొన్నారు కదా. సో ఈ విభాగంలో రెండవ యూనిట్ పదజాలం ఉంది, మూడవ యూనిట్ భాషాంశాలు అనేవి ఉన్నాయి. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇది స్కూల్ అసిస్టెంట్స్ మరియు టీజీటీ వారి తెలుగు కంటెంట్ సిలబస్. దాని తర్వాత పీజీటీ విషయంకి వస్తే పీజీటీ పీజీటీలో తొమ్మిదవ యూనిట్ మనం చూడొచ్చు. పీజీటీలో తొమ్మిదవ యూనిట్ భాషాంశాలు అనేది స్పష్టంగా ఉంది. భాష అంశాలు భాషాంశాలు ఇక్కడ మీరు చూడొచ్చు. పర్యాయ పదాలు, నానార్థాలు, వ్యుత్పత్త్యర్థాలు, జాతీయాలు, సందులు, సమాసాలు, ఛందస్సు, ఇక్కడ వీటితో పాటు అనేకమైనటువంటి అంశాలని ఇక్కడ మనం చూడొచ్చు. దీంతో పాటు ఇప్పుడు ఇది పీజీటీ సిలబస్, అంటే పీజీటీ సిలబస్లో తొమ్మిదవ యూనిట్. ఇకపోతే ఎస్జిటి ఎస్జిటి సిలబస్ని పరిశీలన చేస్తే ఎస్జిటి సిలబస్లో మొదటి అంశం అంటే తెలుగు కంటెంట్ విషయంలో తెలుగు వాచకాలలో పాఠ్యభాగ విషయాలు అనేది మనకు కనిపిస్తుంది. రెండవ అంశం పదజాలం అనేది కనిపిస్తుంది. మూడవ అంశం భాషాంశాలు అనేది కనిపిస్తుంది. అవునా? సో ఎస్జిటి వారి యొక్క ఎస్జిటి సిలబస్ కాపీ దగ్గర పెట్టుకున్నాను, టీజీటీ సిలబస్ కాపీ దగ్గర పెట్టుకున్నాను, అలాగే స్కూల్ అసిస్టెంట్ వారి సిలబస్ కూడా దగ్గర పెట్టుకున్నాను, పీజీటీ సిలబస్ కూడా దగ్గర పెట్టుకున్నాను. వీటి ప్రకారం మీకు ఇక్కడ నేను బిట్స్ అనేది ఫ్రేమ్ చేసి ప్రతిరోజు కూడా మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఓకే, క్లియర్? మీకు ఇప్పటికి అర్థమైంది కదా. అయితే ఇకపోతే మనం ఇంతకు ముందు వీడియో వరకు అంటే ఇంతకు ముందు వీడియోలో ఈ తెలుగు భాషాంశాలు మరియు వ్యాకరణాంశాల నుంచి ఇరవై ఐదు బిట్లని మనం పూర్తి చేసుకోవడం అనేది జరిగింది. ఇరవై ఐదు బిట్లని పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు ఇరవై ఆరవ బిట్ నుంచి పరిశీలన చేద్దాం. బిట్ నెంబర్ ట్వంటీ సిక్స్, ఇరవై ఆరవ బిట్ నుంచి ఇప్పుడు మనం ఈ వీడియోలో మరికొన్ని బిట్స్ని అధ్యయనం చేద్దాం. సరే, వీడియో కంటెంట్లోకి వెళ్ళే ముందు దయచేసి మన వీడియోకి ఒక లైక్ ఇస్తారు అని నేను భావిస్తున్నాను. దయచేసి ఒక లైక్ ఇవ్వండి. జౌకు అన్న పదానికి అర్థాన్ని గుర్తించండి. ఈ వీడియోలో మొదటి బిట్టు ఓవరాల్గా ఇరవై ఆరవ బిట్టు జౌకు అన్న పదానికి అర్థాన్ని గుర్తించండి అనేది ఈ వీడియోలో మొదటి బిట్టు. జౌకు అన్న పదానికి అర్థం ఏమిటి? ఇక్కడ నాలుగు ఆప్షన్లు ఉన్నాయి. ఈ నాలుగు ఆప్షన్లలో సరైనటువంటి ఆప్షన్ని గుర్తించండి. జౌకు అన్న పదానికి అర్థం ఏంటి? జవాబు ఆప్షన్ త్రీ బురద సరైనటువంటి జవాబు. జౌకు అన్న పదానికి అర్థము బురద. తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు ఇరవై ఏడవ బిట్టు ధనపు మూట. ధనపు మూట, ధనపు మూట అనే అర్థం వచ్చే పదం క్రింది వాటిలో ఏది? ధనంతో కూడిన మూట అనే అర్థం వచ్చే పదం క్రింది వాటిలో ఏది గుర్తించండి. ఇది బిట్టు. సరైన జవాబును గుర్తించండి. మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో దయచేసి కామెంట్ని ఫిల్ చేయండి. జవాబు ఆప్షన్ వన్ ముల్లే సరైనటువంటి జవాబు. ఇరవై ఎనిమిదో బిట్టు వనజ జడ బాగుంది. వనజ వనజ జడ బాగుంది. ఈ వాక్యంలోని అక్షరాలు, ఈ వాక్యంలో ఉన్నటువంటి అక్షరాలు స్పర్శములు, పరుషములు, సరళములు, స్థిరములు. సో వీటిలో సరైన ఆప్షన్ని గుర్తించండి. వనజ జడ బాగుంది. ఈ వాక్యంలోని అక్షరాలు స్పర్శములు సరైనటువంటి జవాబు. స్పర్శములు సరైనటువంటి ఆప్షన్. ఇరవై తొమ్మిదో బిట్టు తాత దాధ నా. ఇక్కడ మీరు చూడొచ్చు ఇరవై తొమ్మిదో బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఇరవై తొమ్మిదో బిట్టు తాత దాధ నా, వీటి వర్ణోత్పత్తి స్థానాన్ని గుర్తించండి. తాత దాద నా వీటి వర్ణోత్పత్తి స్థానాన్ని గుర్తించండి. ఇరవై తొమ్మిదో బిట్టు. ఇదే బిట్టు డిఎస్సి ఎగ్జామ్లో వచ్చిందనుకుందాం. సరైన ఆప్షన్గా మీరు దేన్ని గుర్తిస్తారు? సరైన ఆప్షన్గా మీరు దేన్ని గుర్తించగలరు?
జవాబు ఆప్షన్ టూ దంత్యాలు సరైనటువంటి జవాబు. తాత దాద నా, తాత దాదన వీటి వర్ణోత్పత్తి స్థానం దంత్యాలు. ఇవి చూడండి, మీకు రెగ్యులర్గా ఈ సిరీస్ అనేది నడుస్తూ ఉంటుంది. మరి ఎగ్జామ్ దగ్గర పడినప్పుడు కొన్ని సందర్భాల్లో నేను వీడియోలు చేయలేకపోవచ్చు, పీడిఎఫ్లు నేను తీసి ఇచ్చేయవచ్చు. మంది ఒక వాట్సాప్ గ్రూప్ అనేది నడుస్తుంది. ఈ వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయ్యి ఈ పీడిఎఫ్లని అందుకోవలసి ఉంటుంది. వాట్సాప్ గ్రూప్ యొక్క లింకు క్రింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే కనుక మీకు వీటితో పాటు మరొక రెండు ఛానల్స్ మనం ఉన్నాయి. వాటిలో పెర్స్పెక్టివ్స్ ఎడ్యుకేషన్, అలాగే education psychology, G K and current affairs, Telugu methodology ఇవి కూడా మీకు అందుతాయి. సో అవన్నీ కూడా ఇవ్వగలను అని చెప్పి నేను గ్యారంటీ చెప్పలేను, కానీ మీకు తెలుగు కంటెంట్ మరియు Telugu methodology, Telugu content and Telugu methodology ఈ రెండు అంశాల నుంచి తప్పనిసరిగా మీకు డిఎస్సి సిలబస్ మొత్తం పూర్తి చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా టెస్ట్ల రూపంలో పూర్తి చేయడం అనేది జరుగుతుంది. సో ఇన్ కేస్ ఎగ్జామ్స్ దగ్గర పడిపోతే మీకు వీటిని వీడియోల రూపంలో నేను ఇవ్వలేకపోవచ్చు. మరి పీడిఎఫ్ సాఫ్ట్ కాపీలు ప్రతిదీ కూడా ప్రతిరోజు కూడా మీకు కావాలి అనుకుంటే క్రింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో మీరు తప్పనిసరిగా జాయిన్ అయితేనే మీరు క్రమం తప్పకుండా రెగ్యులర్గా నేను అందిస్తున్నటువంటి ప్రతిది కూడా మొత్తం కంటెంట్ మీరు పొందగలరు. సరే, ఇప్పుడు బిట్ నెంబర్ ముప్పై ముప్పై బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. ఏఏఐ వీటి వర్ణోత్పత్తి స్థానాలను గుర్తించండి. ఏఏఐ వీటి యొక్క వర్ణోత్పత్తి స్థానాలని గుర్తించండి అన్నది బిట్టు. ఏఏఐ వీటి వర్ణోత్పత్తి స్థానాలని గుర్తించండి. కంఠ తాళవ్యములు, కంఠోష్ట్యములు, దంతోష్ట్యములు, తాళవ్యాలు సరైన ఆప్షన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ వన్ కంఠ తాళవ్యములు సరైనటువంటి జవాబు. ఆప్షన్ వన్ సరైనటువంటి జవాబు. ముప్పై ఒకటో బిట్టు ప్రాణం పోయినా కొందరు తప్పు చేయరు. ప్రాణం పోయినా కొందరు తప్పు చెయ్యరు. గీత గీసిన పదానికి పర్యాయ పదాలు గుర్తించండి. ప్రాణం అన్న పదం కింద గీత అనేది ఉంది. ప్రాణం అనే పదానికి పర్యాయ పదాలను గుర్తించండి.
జవాబు చెప్పేస్తున్నా. ఆప్షన్ టూ జీవం మరియు ఉసురు సరైనటువంటి జవాబు. ముప్పై రెండవ బిట్టు ముప్పై రెండవ బిట్టు దయచేసి వీడియోకు లైక్ ఇవ్వండి. అలాగే మీకు జవాబులు తెలిస్తే జవాబులు కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేస్తూ ఉండండి. ఇలాగ ఆన్సర్ చేస్తూ ఉండడం వల్ల మీకు ఒక ప్రాక్టీస్ లాగా ఉంటుంది, అంటే ఒక మాక్ టెస్ట్ ప్రాక్టీస్ లాగా మీకు ఉంటుంది. కామెంట్ బాక్స్లో జస్ట్ మీరు ఒక అంటే కామెంట్స్ చేసినంత మాత్రాన ఏమి అనర్థాలు జరిగిపోవు, కామెంట్స్ అనేవి చేస్తూ ఉండండి. ముప్పై రెండవ బిట్టు, ఆపదలో మిత్రుడు సహాయం చేస్తాడు. ఆపదలో మిత్రుడు సహాయం చేస్తాడు. మిత్రుడు అన్న పదం కింద గీత ఉంది కాబట్టి మరి గీత గీసిన పదానికి పర్యాయ పదాలను గుర్తించండి. పర్యాయ పదాలను గుర్తించండి. ఏమడిగామండి? పర్యాయ పదాలు. ప్రశ్న ఏమడుగుతున్నామో చూసి ఆన్సర్ చేయండి. జవాబు ఆప్షన్ త్రీ చెలికాడు మరియు సఖుడు సరైనటువంటి జవాబు. నానార్థాలు అయితే ఆప్షన్ టూ కరెక్ట్ అయి ఉండేది. అడిగింది ఇక్కడ పర్యాయ పదాలు కాబట్టి ఆప్షన్ త్రీ ఇక్కడ సరైనది. నానార్థాలు అంటే వేరు వేరు అర్థాలు రావటం, పర్యాయ పదాలంటే అదే అర్థం, అంటే ఎన్ని పదాలు మారినా అర్థం చెడిపోదు. నానార్థాల్లో పదానికి పదానికి మధ్య అర్థం మారిపోతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను అడిగింది పర్యాయ పదం అడిగాం కాబట్టి ప్రశ్నలో ఆప్షన్ త్రీ సరైనటువంటి జవాబుగా గుర్తించాల్సి ఉంటుంది. తర్వాత ఇప్పుడు నేను ఇస్తున్నటువంటి ప్రశ్నలన్నీ కూడా స్క్రీన్ మీద మీరు ఏ ప్రశ్నలు అయితే చూస్తున్నారో ఈ ప్రశ్నలన్నీ కూడా నేను ఎక్కడి నుంచో బయట నుంచి తీసుకొచ్చి ఇవ్వట్లేదండి. ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రచురణ వారి తెలుగు వాచకములు ఏవైతే ఉన్నాయో ఆ తెలుగు వాచకముల నుంచే బిట్స్ని నేను తీసి మీ ముందు ప్రజెంటేషన్ చేస్తున్నాను. ఓకే, ఇకపోతే ముప్పై మూడవ బిట్ని చూద్దాం. బిట్ నెంబర్ ముప్పై మూడు. తిర్లిక. తిర్లిక అను పదానికి అర్థం ఏమిటి? తిర్లిక అను పదానికి అర్థం ఏమిటి? తిర్లిక అనగా అర్థం దీపము, పొయ్యి, సూర్యుడు, కత్తి. వీటిలో సరైన ఆప్షన్ ఏమి ఉంటుంది? మీకు తెలిస్తే ఆన్సర్ గుర్తించండి. కామెంట్ బాక్స్లో ఆన్సర్ ప్లీజ్. మీకు తెలిసే ఉంటుంది, కామెంట్ బాక్స్లో ఫిల్ చేయండి. జవాబు ఆప్షన్ వన్ దీపము సరైనటువంటి జవాబు. తిర్లిక అన్న పదానికి అర్థము దీపము. ఓకే, ముప్పై మూడవ బిట్టు ఆప్షన్ వన్ సరైనటువంటి జవాబు. ముప్పై నాలుగో బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. Bit number thirty four.
క్రింది ప్రకృతి వికృతుల్లో తప్పుగా ఉన్న దానిని గుర్తించండి. ప్రకృతి వికృతులలో తప్పుగా ఉన్న దాన్ని గుర్తించండి. మీకు తెలిస్తే జవాబు గుర్తించండి. తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు జవాబు తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. క్రింది ప్రకృతి వికృతుల్లో తప్పుగా ఉన్నదాన్ని గుర్తించండి. జవాబు చెప్పేస్తున్నా, ఆప్షన్ ఫోర్ సరైనటువంటి జవాబు. ఇది తప్పుగా ఉన్నటువంటి ఇది. మర్యాదకి మర్యాద అనేది ప్రకృతి పదము, దానికి వికృతి పదము మర్యాద, మర్యాద వస్తుంది, మర్యాద వస్తుంది, మర్యాద కాదు, మధ్యలో యా అనేది వచ్చి చేరుతుంది, యా దీర్ఘం కూడా వచ్చి చేరుతుంది. ఇకపోతే మేఘము అన్న పదానికి వికృతి పదం మొగలు, మొగులు. మేఘము ప్రకృతి పదం, మొగులు వికృతి పదం. దుఃఖము ప్రకృతి పదం, దూకలి వికృతి పదం. నవ్వు ప్రకృతి పదం, నగవు వికృతి పదం. ఇది ముప్పై ఐదవ బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. మళ్ళీ చెబుతున్నాను, ఇవన్నీ ఎగ్జామినేషన్ వరకు, డిఎస్సి ఎగ్జామినేషన్ వరకు మీకు వీడియోలు నేను ఇవ్వగలను, ఇవ్వలేను, చెప్పలేను. నాకు టైం ఉంటే ఇస్తాను, టైం లేకపోతే ఇవ్వలేను. కానీ పీడిఎఫ్ సాఫ్ట్ కాపీలు మాత్రము ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా వాట్సాప్ గ్రూప్లో నడుస్తూ ఉంటాయి. సో వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. వాట్సాప్ గ్రూప్ లింకు క్రింద వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. కాబట్టి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే కనుక నోట్స్ అయినా కూడా ప్రొవైడ్ చేయగలను, ఒకవేళ ఎగ్జామ్ దగ్గర పడితే గమనించండి. ముప్పై ఐదవ బిట్టు క్రింది వాటిలో సత్య ప్రవచనాన్ని గుర్తించండి. క్రింది వాటిలో సత్య ప్రవచనంని గుర్తించండి అన్నది ప్రశ్న. నాలుగు ఆప్షన్లు ఇక్కడ ఉన్నాయి. ఈ నాలుగు ఆప్షన్లలో సరైనటువంటి ఆప్షన్ ఏదో మీరు గుర్తించండి. మూడు తప్పులు ఉన్నాయి, ఒకటి రైట్ ఉంది, అది ఏదో గుర్తుపట్టండి. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. జవాబు చెప్పేస్తున్నా, మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి ప్లీజ్. అలాగే వీడియోకి ఇంతవరకు లైక్ ఇవ్వని వాళ్ళు ఉంటే లైక్ ఇవ్వండి. జవాబు ఆప్షన్ ఫోర్, త్రిలింగము ప్రకృతి పదము, తెలుగు వికృతి పదము. ఆప్షన్ ఫోర్ సరైనటువంటి ఆప్షన్. జవాబు ఆప్షన్ ఫోర్. ముప్పై ఆరో బిట్టు పన్నము. పన్నము పన్నము అనేది వికృతి పదము. పన్నము అనేది వికృతి పదము. మరి దీనికి ప్రకృతి పదాన్ని గుర్తించండి. ఇదే బిట్టు మీకు ఎగ్జామ్లో వచ్చింది, డిఎస్సిలో ఇదే బిట్టు వచ్చింది. మీరు కన్ఫ్యూజ్గా ఉండకుండా సరైన ఆప్షన్గా మీరు దేన్ని గుర్తిస్తారు, ఏది సరైన జవాబుగా గుర్తిస్తారు? జవాబు ఇచ్చేస్తున్నాను. నేను జవాబు చెప్పేలోపు మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఆన్సర్ తెలిసి ఉంటే మీకు ఆన్సర్ తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ ఇవ్వండి ప్లీజ్.
జవాబు ఆప్షన్ వన్ ప్రశ్న సరైనటువంటి జవాబు. ప్రశ్న అనేది ప్రకృతి పదం, దానికి వికృతి పదము పన్నము. ఇకపోతే ముప్పై ఏడో బిట్ని ఇక్కడ మనం చూస్తున్న బిట్ నెంబర్ ముప్పై ఏడు, సద్దు. సద్దు సద్దు అనేది వికృతి పదం, దీనికి ప్రకృతి పదాన్ని గుర్తించండి. సద్దు అనేది వికృతి పదం, దీనికి ప్రకృతి పదం గుర్తించండి. మీకు జవాబు తెలిసే ఉంటుంది, తెలుసుంటే కామెంట్ బాక్స్లో ఫిల్ చేయండి. మీకు జవాబు తెలిస్తే కంపల్సరీగా కామెంట్ బాక్స్లో ఫిల్ చేస్తూ ఉండండి. జస్ట్ ఇది ఒక మాక్ టెస్ట్ వల్లే మీరు ఒక ప్రాక్టీస్ రూపంలో మీరు కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేస్తూ ఉండండి. సద్దు అన్న వికృతి పదానికి ప్రకృతి పదము శబ్దం, ఆప్షన్ త్రీ సరైనటువంటి జవాబు. ఇకపోతే ముప్పై ఎనిమిదో బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ ముప్పై ఎనిమిది, పొలతి అన్న పదానికి పర్యాయ పదములను గుర్తించండి. పొలతి పొలతి అన్న పదానికి పర్యాయ పదాన్ని గుర్తించండి. మీకు ఆన్సర్ తెలిసే ఉంటుంది. ఆన్సర్ ప్లీజ్ కామెంట్ బాక్స్లో ఫిల్ చేయండి. జవాబు చెప్పేస్తున్న ఆప్షన్ ఫోర్ సరైనటువంటి జవాబు. పొలతి అన్న పదానికి పర్యాయ పదాలు నారి, రామ, స్త్రీ. ఇవి పొలతి అన్న పదానికి పర్యాయ పదాలు. ముప్పై తొమ్మిదో బిట్టు ముప్పై తొమ్మిదో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. మున్నీరు అనగా మున్నీరు మున్నీరు అనగా అర్థం ఏమిటి? మున్నీరు అనగా మున్నీరు అనగా జవాబు ఆప్షన్ టూ సముద్రం. మున్నీరు అన్న పదానికి అర్థం సముద్రం. నలభై బిట్టు విద్యావతియన అన్న పదంను విడదీసిన రూపంను గుర్తించండి. విద్యావతియన ఈ పదాన్ని విడదీస్తే సో విడదీసిన రూపం క్రింద ఒకటి ఉంది నాలుగు ఆప్షన్లో, అది ఏదో గుర్తుపట్టండి అని ఇక్కడ ప్రశ్న అడగడం జరిగింది. ఇదే బిట్ డిఎస్సి ఎగ్జామ్లో వచ్చింది అనుకుందాం. అప్పుడు జవాబుకు మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు గుర్తించండి. జవాబు ఆప్షన్ త్రీ విద్యావతి ప్లస్ అన సరైనటువంటి జవాబు. విద్యావతి ప్లస్ అన విద్యావతి అన సరైనటువంటి జవాబు. నలభై ఒకటో బిట్టు సియందనం సియందనం నలభై ఒకటో బిట్టు సియందనం సియందనం అన్న పదానికి అర్థం ఏమిటి? స్యందనం అన్న పదానికి అర్థం ఏమిటి? మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో ఆన్సర్ చెప్పండి. స్యందనం అన్న పదానికి అర్థం గుర్తించండి. జవాబు చెప్పేస్తున్నా ఆప్షన్ వన్ రథము సరైనటువంటి జవాబు.
ఇక నలభై రెండవ బిట్ని చూస్తున్నాం. జీమూతము. జీమూతము పదానికి అర్థం ఏమిటి? జీమూతము అన్న పదానికి అర్థం, జీమూతము అంటే జవాబు ఆప్షన్ వన్ మేఘం సరైనటువంటి జవాబు. జీమూతము అనేది అర్థము మేఘం. తర్వాత నలభై మూడో బిట్టు, నలభై మూడో బిట్టు శుద్ధాంతము. శుద్ధాంతము పదానికి అర్థం ఏమిటి? శుద్ధాంతము, శుద్ధాంతము, శుద్ధాంతము పదానికి అర్థము, శుద్ధాంతము అన్న పదానికి అర్థం ఏమిటి? జవాబు ఆప్షన్ వన్ అంతఃపురం సరైనటువంటి జవాబు. నలభై నాలుగు బిట్టు ద్వీపము. ద్వీపము అన్న పదానికి అర్థం ఏమిటి? మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. ద్వీపము అన్న పదానికి అర్థం ఏమిటి? ఆన్సర్ చెప్పేస్తున్నా స్పీడ్గా, మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో స్పీడ్గా ఫిల్ చేయండి. ద్వీపము అన్న పదానికి అర్థము ఆప్షన్ త్రీ ఏనుగు సరైనటువంటి జవాబు. నలభై ఐదు బిట్టు అక్షరంలో నేను అమ్మను చూస్తాను. అక్షరంలో నేను అమ్మను చూస్తాను ఈ వాక్యంలో కర్తను గుర్తించండి. కర్త జవాబు ఆప్షన్ త్రీ నేను. ఈ అక్షరంలో నేను అమ్మను చూస్తాను ఈ వాక్యంలో కర్త నేను. నలభై ఆరో బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ నలభై ఆరు. కలం పట్టిన బిడ్డ ఇలను దున్నుతాడు. కలం పట్టిన బిడ్డ ఇలను దున్నుతాడు. ఈ వాక్యంలో కర్మను గుర్తించండి. కర్మ జవాబు ఆప్షన్ ఫోర్ ఇలా సరైనటువంటి జవాబు. కలం పట్టిన బిడ్డ ఇలను దున్నుతాడు, ఇలా అనేది ఇక్కడ కర్మ వాక్యం. ఇక నలభై ఏడో బిట్టు కంబలి. కంబలి అనే పదానికి, కంబలి అనేది ప్రకృతి పదము, గుర్తుపెట్టుకోండి. కంబలి అనేది ప్రకృతి పదం, మరి దీనికి వికృతి పదం ఏది గుర్తించండి. వికృతి పదం జవాబు చెప్పేస్తున్నా ఆప్షన్ త్రీ కంబడి వికృతి పదం. ఇకపోతే నలభై ఎనిమిదో బిట్టు దుష్టుడు. దుష్టుడు పదానికి వికృతి పదాన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ టూ తుంట సరైనటువంటి జవాబు. హిమము. హిమము అన్న పదానికి వికృతి పదంని గుర్తించండి. హిమము, హిమము అన్న పదానికి వికృతి పదం ఏంటి? హిమము అనేది ప్రకృతి పదం, దీనికి వికృతి పదము యుగము. ఆప్షన్ టూ సరైనటువంటి జవాబు. యాభై బిట్టు ఆంధ్ర వైభవం. ఆంధ్ర వైభవం అన్న పదంలోని సమాసాన్ని గుర్తించండి. ఆంధ్ర వైభవం జవాబు ఆప్షన్ టూ ఆంధ్రదేశం యొక్క వైభవం షష్ఠి తత్పురుష సమాసం సరైనటువంటి జవాబు. ఇక్కడతో బిట్స్ ముగిసాయి. మరొక ఇరవై ఐదు బిట్స్ మనం ఇక్కడతో పూర్తి చేసుకున్నాం. ఇప్పటికి యాభై బిట్స్ని మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సో సో ఇది బిట్స్ బాగుంటే వీడియోకి లైక్ ఇవ్వండి, వీడియోకి సపోర్ట్గా నిల్చోండి. డియర్ ఫాలోవర్స్, ఎవరు కూడా ఊరికే ఉచితంగా ఏ సర్వీస్ కూడా ఎవరు ఇంత సమయం అనేది మేము కేటాయిస్తున్నామంటే ఎవరైనా కూడా ఆ సమయానికి తగినటువంటి ప్రతిఫలంని ఆశిస్తారు. ప్రతిఫలం లేకుండా, ప్రయోజనం లేకుండా ఎవరు కూడా సమయం అనేది వృధా చేయరు. కాకపోతే మేము ఆశిస్తున్నటువంటి ప్రతిఫలం న్యాయబద్ధంగా ఉందా లేదా అన్నది అది మీరు గమనించాల్సి ఉంటుంది. సరే, ఇక్కడితో ఈ వీడియో ముగిస్తున్నాం. తర్వాత మరో వీడియోలో మరికొన్ని బిట్స్ని మనం ప్రాక్టీస్ చేద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.